C B I sixty nine న్యూస్కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు ఇస్తామని, వంద శాతం వికలాంగులకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించిన దానికి ప్రత్యేకంగా ఆకర్షితుడు కావడం జరిగింది. ముఖ్యంగా దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా సామాన్య ప్రజలు కానీ అటు వైద్యులు కానీ అందరూ కూడా ల్యాండ్ టైటిలింగ్ విషయంలో యాక్ట్లో కూడా చాలా భయభ్రాంతులకు గురైనటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ప్రకటించడాన్ని కూడా నేను స్వాగతించి అందులో చేరాలని నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా డాక్టర్ల సమస్యలు, ప్రభుత్వ డాక్టర్ల సమస్యలు, ప్రభు ప్రైవేట్ డాక్టర్ల సమస్యలు, జూనియర్ డాక్టర్ల సమస్యల్ని నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు వారు సానుకూలంగా స్పందించి అధికారంలోకి వచ్చాక అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి అటు ప్రభుత్వ, ప్రైవేటు వైద్యుల యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మేనిఫెస్టోలో బీపీ, షుగర్ ఉన్నటువంటి జబ్బులు ఉన్నటువంటి వారికి మందులు ఉచితంగా నిరంతరం అందజేస్తామని చెప్పడం, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ని ఆరోగ్య పాలసీ చేస్తామని చెప్పడం కూడా చాలా స్వాగతించదగినటువంటి పరిణామాలు. అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మరి రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఈ వర్గాన్ని బలిజ సామాజిక వర్గంగా పిలుస్తారు. గత ఐదు సంవత్సరాల కాలంలో కాపు కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినప్పటికీ ఈ ఆరు జిల్లాల నుండి ఒక కాపు కార్పొరేషన్ డైరెక్టర్ని కూడా బలిజల నుండి తీసుకోలేదనేటువంటి ఒక నిస్పృహ, నిరాశ అనేది రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి బలిజ సంఘీయుల్లో ఉంది. అదేవిధంగా గతంలో రెండు అసెంబ్లీ స్థానాలు దర్శి, చిత్తూరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈరోజు ఆ రెండు స్థానాలు కూడా శివప్రసాద్ రెడ్డికి, విజయచంద్రారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అదే సమయంలో కూటమి ముగ్గురు అభ్యర్థుల్ని నెల్లూరులో నారాయణ గారు, అదేవిధంగా రాజంపేటలో, తిరుపతిలో జనసేన ఆర్ఎన్ శ్రీనివాసులు మూడు సీట్లను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కాపు కార్పొరేషన్కి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మూడు కోట్లు ఇచ్చారు. బలిజ సామాజిక వర్గం మూడు కోట్ల రూపాయల నిధుల్ని సేకరించి ఆరు వేల ఆరు కోట్ల రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేయడం జరిగింది. దాదాపు ఇంకొక రెండు కోట్ల రూపాయల పనులు పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వ కాలంలో కూడా కార్పొరేషన్ నుండి సహకారం అందజేస్తారేమో అని ఆశించి అడగడం జరిగింది. ఎటువంటి సహకారం అందలేదు. నిన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తమ మేనిఫెస్టోలో అసంపూర్తిగా ఉన్నటువంటి కాపు భవనాల్ని పూర్తి చేస్తామని కూడా చెప్పారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీలో చేరడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతున్నటువంటి ఒక ప్రగాఢ విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. నంద్యాల శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఎన్ఎండి ఫరూక్ గారికి, అదేవిధంగా మా వైద్యురాలు, రేడియాలజిస్టు, మంచి అవగాహన ఉన్నటువంటి డాక్టర్ శబరి గారికి మేము ఈ తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించాల్సిందిగా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి, అన్ని రకాలైనటువంటి వర్గాలకి, దివ్యాంగులకి, కళాకారులు అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you sir.